అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. మన అన్నగారు Megastar చిరంజీవి గారికి ఈ బర్త్డేలు నాకు పెద్ద பங்கு இருக்குது. பங்கு இருக்குன்னா தமிழில் ஆ தெரியும் இல்லையா? அதாவது நம்மளாம் ஒரு பெரிய புண்ணியம் பண்ணியிருக்கிறோம். புண்ணியம் அதாவது మన Megastar ఇప్పుడు ఉండేటప్పుడు మనం ఈ లోకంలో ఉన్నాం కదా, అది పెద్ద అదృష్టం. మన అదృష్టం లాటరీ టికెట్లు వేరే డబ్బు ఏమొస్తుంది కదా, అది లేదు. మన Megastar ఇప్పుడు ఉన్నప్పుడు మనము ఈ లోకంలో ఉన్నాం కదా, అదివే పెద్ద భాగ్యం. నేను థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిలిమ్స్ చేసాము, రికార్డ్ చేసాము. కానీ నాకే ఒక రికార్డు ఉంది, అది మన చిరంజీవి గారే. అందుకే మెడ్రాస్ నుంచి నేను ఇక్కడ వచ్చి ఈ ఫంక్షన్లో నేను కలందుకిటాను. ఘరానా మొగుడు అందరూ చూశారు, చూశారు కదా. ఆ ఫైట్లో ఒక్కరోజు నాకు థర్డ్ డే థర్డ్ డే ఆ సెకండ్ డే నాకు భోజనం లేట్ అయిపోయింది. అప్పుడు చిరంజీవి గారు వచ్చి, ఏంటి పొన్నంబలం గారు భోంచేశారా అన్న. లేదు సార్, ఇది వచ్చింది సార్, షూటింగ్ అలాగా ఉండు, భోంచేసిన తర్వాత షూటింగ్ జరగాలి అంటే వద్దు అన్నాడు. అంత పెద్ద మనసు ఎవరికి వస్తుంది? మన అప్పుడు ఫైటరు, నార్మల్ ఫైటరు. కానీ మెగాస్టార్కు ఒక పెద్ద మనసు ఏమిటంటే, అప్పుడే నేను చూసాను ఫైటర్స్ షూటింగ్ చేసినప్పుడు కూడా, అప్పుడు మనకు three hundred and fifty rupees per day. But మన చిరంజీవి గారు అందరూ ఫైటర్స్కు పర్ హెడ్ థౌసండ్ రూపీస్ ఫ్రీగా ఇస్తాడు అప్పుడే. అప్పుడు థౌసండ్ రూపీస్ అంటే నేను చెప్పేసింది ఇప్పుడు ఎయిటీ సిక్స్ ఎయిటీ ఫైవ్ అప్పుడు. తర్వాత ఘరానా మొగుడు చేసినప్పుడు నేను చెప్పాను, సార్ ఇది పెద్ద ఫైట్ వస్తుంది సార్, అదే ఎవరికో అది ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరికో అది అలాగా రాదా వస్తుందా అంటే ఎవరు ఎవరికి తెలియదు. అనే తర్వాత నేను అన్న ఈ ఫిలింలో హండ్రెడ్ డేస్ ఈ పిక్చర్ లేక లేక హండ్రెడ్ డేస్ పోలేకపోతే ఈ ఫీల్డ్ నుంచి నేను పోతానన్నయ్య అంత గ్యారంటీగా చేసి ఆ పిక్చర్ ఘరానా మొగుడు ఫైట్ చేసాము. అది కూడా నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఒక సాంగ్ వస్తుంది. అంటే మనం Megastar Megastar అంత అంత డ్యాన్స్ ఎవరు ఇంతవరకు చేయలేదు. బంగారు కోడి పెట్ట వచ్చానంటే ఏ పాప ఏ పాప ఏ పాప అంత సాంగ్, సూపర్ సాంగ్. నా ఫైట్ ఫినిష్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా వస్తుంది. అంత కష్టపడి చేసి ఇప్పుడు Megastar ஆகி மக்கள் அனைவருக்கும் எல்லாருக்கும் இன்றைக்கி நிறைய హెల్ప్ பண்ணுறாரு. இப்போ எனக்கு కూడా ఎన్నాச்சுன்னா కిడ్నీ ఫెయిలియర్ అయిపోయింది. అప్పుడు ఒకే ఒక ఫోన్, అన్నా నాకు శరీరం బాగలేదన్నా, ఒకే ఒక్క వర్డ్, ఏం ప్రాబ్లం ఏమైంది? కిడ్నీ ఫెయిలియర్ అయిపోయిందన్నా. నీకా అన్నాడు. అవునా? అది ముందుకు ఒక మెయిన్ మ్యాటర్ చెప్పేస్తాను. ఇది ముందుకు గుడికి వెళ్ళాను, ఎవరు హెల్ప్ చేశారని నేను ఆలోచన చేస్తున్నాను ఆంజనేయ స్వామి కోయిలకి. అప్పుడు అయ్యర్ అయ్యర్ తెలుసు కదా, పూజారి, అది వారు వచ్చి నాకు ఆశీర్వాదం చేసి చిరంజీవి భవ అన్నాడు. అన్ ఆ ఒకే ఒక్క వర్డ్ ఇప్పుడు నాకు పూర్తి అయింది. ఇప్పుడు నేను ఈ జీవితం ఉంటుంటే అది మన చిరంజీవి గారు ఇచ్చినదే. అందుకే నేను ఇప్పుడు వాకింగ్ కూడా సరిగా రాలేదు. ఇప్పుడు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫైట్స్ చేసాం. కానీ కూడా ఈ రేపు మన అన్నగారికి బర్త్డే అని మీ రసిగర్గలు అంటే ఫ్యాన్స్ ఉన్నారు కదా, వాళ్ళు చూడాలని వచ్చి అందరూ ఆశీర్వాదం మన అన్నకు ఇవ్వాలి. అదివే మన మెగా ఇష్టం, మన మెగాస్టార్కి ఈ நம்ம கொடுக்குற ஒரு పెరియ రెస్పెక్ట్. అంటే బ్లడ్ కూడా చెప్పేశారు కదా డాక్టర్స్, ఈ లోకంలో ఎవరు చేసేది? మనుషులంటే అది వేరు, ఇది కావాలి. ఇది మొత్తం మీ గురించి సార్కి இருக்கு, మన చిరంజీవి గారికి நீங்கள் கொடுத்தது அதே ஃபேன்ஸு ஹெல்த்து எல்லாமே கொடுத்துருக்காரு. மோர் தென் ஹண்ட்ரட் இயர்ஸ் அவர் வாழணும். சிரஞ்சீவி சாரு, Megastar, உங்களுடைய ஃபேன்ஸு என்றென்றும் நல்லா இருக்க அவருக்கு பிறந்த நாளை என் மூலமாகவும் உங்கள் மூலமாகவும் நான் தெரிவிச்சுட்டு ரொம்ப சந்தோஷப்படுறேன். Many many happy returns of the day. Happy birthday to megastar Chiranjeevi garu. Thank you, thank you sir, thank you. Next అది ఒకే వాడు నేను చెప్పాను కదా, హాస్పిటల్కి పోవాలంటే శరీరం బాగలేదా, ఏం ప్రాబ్లం నువ్వు అలాగే చెప్తున్నావు అన్న సత్య అన్న, ఈ తొందరగా అపోలో హాస్పిటల్ వెళ్ళు, సైలెంట్గాను. ఏం ప్రాబ్లం లేదన్నా, నువ్వు వెళ్ళు, నేను ఉన్నాను కదా వెళ్ళు అన్నాడు. ఇమీడియట్గా ఫుల్ ఇప్పటి వరకు మెడిసిన్ అన్నీ total more than sixty lakhs నాకు కలిగించారు. అంత పెద్ద మనసు ఎవరికి రాదు. అదే Megastar, మెగాస్టారే నీడూడి వాడను, నీడూడి వాడను ఎండ్రను మోర్ దెన్ హండ్రెడ్ ఇయర్స్. జై శ్రీరామ్, நல்லா இருக்கணும். Thank you.